అందరికి నమస్కారం ముందుగా వచ్చిన మీడియా వాళ్ళందరికి థాంక్యూ ఓకే ఫస్ట్ ఐ వుడ్ లైక్ టు థాంక్ आवर प्रोड्यूसर గారు సతీష్ గారు థాంక్యూ సో మచ్ అండ్ నవీన్ గారు థాంక్యూ థాంక్యూ ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ అండ్ త్రిలోక్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ షోయింగ్ మీ సో బ్యూటిఫుల్లీ లవ్ ద ట్రేలర్ కట్ అండ్ అందరికీ ఈ మూవీ నాకెంత నచ్చిందో మీ అందరికి కూడా అంతే నచ్చుతుందో అని అనుకుంటున్నాను అండ్ థ్యాంక్ యూ సో మచ్ టు ది ఎంటైర్ ఆర్ట్ టు ది ఎంటైర్ టెక్నిషి టెక్నికల్ టీమ్ అండ్ యా ఐమ్ గెటింగ్ నర్వస్ అందుకే మాటలు రావట్లేదు జస్ట్ మధ్యలో మీకు ఆశిస్తున్నా మా గౌతమ్ గారిని మర్చిపోయారు యా Movie, I, yeah, you killed it like dance your dance, dance was amazing. <laughs> uh, thank you so much Gautam. Um, we have been friends for almost like four years Naku when you oh seven years okay so <laughs> uh, I've known him for the for for a really long time. I Dr అండ్ ఐ రియర్లీ రియర్లీ ఎంజాయ్డ్ వర్కింగ్ విత్ యూ అండ్ జూలై ఫోర్త్న మా మూవీ రిలీజ్ అవుతుంది మీ అందరికీ నచ్చుతుందని కోరుకుంటున్నాను ప్లీజ్ డూ కమ్ అండ్ వాచ్ ఆన్ జూలై ఫోర్త్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ రమ్య గారు థ్యాంక్ యూ శ్వేత గారు అమ్మయ్య అయిపోయింది అనుకుంటున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ప్లీజ్ హ్యావ్ యూర్ సీట్స్ ఎస్ అండ్ ఇప్పుడు గెస్ట్ గా మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం న్యూ సెట్టిన్ తెలుగు యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి